హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back my channel. ఈరోజు అయితే మసాలాల పులుసు, దీంట్లో వేసే పొడి అండి. చేపల కూరలో ప్రతి ఒక్క దాంట్లో వేసే మెంతులు, ఆవాలు, ధనియాల పొడి అండి. ఇదైతే Nellore ఫేమస్ పొడి. ఈ రెండు వీడియోలు అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. ముందుగా మసాలాల పులుసు, దీనికైతే కొంచెం ఆయిల్ హీట్ ఎక్కాక ఆవాలు వేసిన తర్వాత కొంచెం మెంతులు అనేది వేస్తే పులుసులో ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఏ పులుసుకైనా కొంచెం వేసుకోవాలి. నేనైతే 2 ఆనియన్స్ తీసుకున్నాను, 8 వడలు అది పులుసుకి. 2 ఆనియన్స్ అనేది బాగా బ్రౌన్గా వేగాలండి. అలాగని ఫుల్ మంట మాత్రం పెట్టకూడదు. ఫుల్ మంట పెడితే పైన డార్క్ వచ్చేసి లోపల మాత్రం ఆనియన్ అనేది మగ్గదు. కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి. ఇది కొంచెం వేగిన తర్వాత దీంట్లోనే కరివేపాకు, నేనైతే 4 టమోటాలు, 2 ఆనియన్స్కి 4 టమోటాలు తీసుకోవాలండి. అలా చేస్తేనే పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లోనే 2 టీ స్పూన్ల కారం, అర టీ స్పూను పసుపు, సరిపడ్డా ఉప్పు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసిన తర్వాత సరిపడ్డా ఉప్పు. ఈ టమోటాలు అయితే బాగా మగ్గాలండి. ఇప్పుడే కానీ ఉప్పు కారం అన్నీ వేస్తే పులుసు అనేది కలర్ చాలా బాగా వస్తుంది, అందులో టేస్ట్ అనేది బాగా ఉంటుందండి. ఇదైతే ఇవి బాగా మగ్గిన తర్వాత ఒక మామిడికాయ సైజ్ అంత, చిన్న మామిడికాయ సైజ్ అంత చింతపండు అయితే బాగా కడిగి నానపోసుకోవాలి. ఇది మగ్గిన తర్వాతే చింతపండు రసం అనేది వేసుకోవాలి. సరిపడ్డా వాటర్ కానీ ఇప్పుడే వేసేసుకోవాలి. ఇది ఒక పొంగు వచ్చేంత వరకు మూత అనేది పెట్టుకోవాలండి. ఇది కొంచెం ఒక బాయిల్ వచ్చిన తర్వాత ఇప్పుడైతే మెంతులు, ఆవాలు, ధనియాల పొడి అనేది వేసుకోవాలి. ఈ పొడి వేస్తేనేనండి Nellore పులుసుకి ఫేమస్ అనేది, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడైతే బాగా ఉడకపెట్టుకోవాలండి. ఎందుకంటే మనం కూరగాయలు వేయట్లేదు కాబట్టి ముందుగా వడలు వేస్తే పులుసు అంతా లాగేస్తుంది. కూర బాగా ఉడికిన తర్వాత ఆయిల్ పైకి వచ్చేటప్పుడే వడలన్నీ వేసుకోవాలి. ఇప్పుడైతే ఆల్మోస్ట్ కూర అనేది రెడీ అయిపోయింది. మన వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబర్ చేసుకోండి. Support me my videos. ఇప్పుడైతే మెంతులు, ఆవాలు, ధనియాల పొడి అయితే ఇప్పుడు వీడియో పెడుతున్నాను. దానికైతే ధనియాలు, ఆవాలు, మెంతులు, జీలకర్ర ఇవేనండి. ముందుగా 2 టీ స్పూన్ల ధనియాలు అనేది వేసుకోవాలి. అన్నీ కలిపి ఒక్కసారి వేస్తే కొన్ని అయితే మాడిపోతాయి, కొన్ని అయితే వేగవండి. అందుకే నేను 1 by 1గానే వేస్తాను. 2 టీ స్పూన్ల ధనియాలు అయిపోయిన తర్వాత 1 టీ స్పూను ఆవాలు ధనియాలు కొంచెం వేగిన తర్వాతే మెంతులు, జీలకర్ర అనేది వేసుకోవాలి. ఇదైతే మంట మీడియం మీదే పెట్టుకోవాలండి, ఫుల్ మంట పెట్టకూడదు. ఇవి కొంచెం చిటపట అన్న తర్వాత ఆవాలు, ఇప్పుడైతే మెంతులు, జీలకర్ర అనేది వేసుకోవాలి.
ఇవైతే బాగా డ్రై రోస్ట్ అనేది చేసుకోవాలండి, మాడకూడదు. మంట మీడియంలో పెట్టుకొని చేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాతే మిక్సీకి వేసుకోవాలండి, వేడి మీద అయితే వేయకూడదు. ఈ పొడి అయితే 3 నెలల దాకైనా కానీ మనకి పాడవదండి. స్మెల్ సేమ్ అలాగే ఉంటుంది. ఒక కంటైనర్లో తీసి పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. మన వీడియో చూసినందుకు మీ అందరికీ thanks అండి. బాయ్ అండి.